పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నటువంటి దాదాపు పదకొండు మంది పైన కేసులు నమోదైనాయి. ఈ పదకొండు మందిని ఏ టైంలో అయినా పోలీసులు అరెస్టు చేయొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ పదకొండు మంది ఎవరెవరు అనేది ఒకసారి మనం చూసుకుంటే యాంకర్ శ్యామల, తర్వాత విష్ణుప్రియ, సుప్రీత, రీతు చౌదరి, హర్ష సాయి, టేస్టీ తేజ, పర్షాన్ బాయ్స్ ఇమ్రాన్ అన్న, కిరణ్ గౌడ్, అజయ్, సన్నీ, సుధీర్. దాదాపు ఈ పదకొండు మంది పైన కేసులు నమోదైనటువంటి పరిస్థితి. మొత్తం డెబ్బై నాలుగు మంది ఉన్నారు. ఈ డెబ్బై నాలుగు మందిలో పదకొండు మంది పైన కేసులైనా ఇంకా సుమారు మిగిలినటువంటి అరవై మంది పైన కూడా కేసులు అవుతాయి. పక్కా వీళ్ళందరూ జైలు పోతారు, దీంట్లో వేరే ఆప్షనే లేదు. ప్రజలను నయవంచన గురి చేస్తారు, ప్రజలను దారుణంగా మోసం చేసినారు, ప్రజలను నమ్మించి డబ్బులు మొత్తం లూటీ చేసినారు వీళ్ళంతా. దాదాపు ఒక ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. నమ్మించి మోసం చేసిరు జనాలని. మీరు ఈ బెట్టింగ్ యాప్లోకి రండి, గ్రీన్ మీద ఐదు వందలు పెట్టండి, రెడ్ మీద వెయ్యి రూపాయలు పెట్టండి అని చెప్పి జనాలు అప్పులయ్యేటట్టు చేసిరు. చాలా మంది ప్రజలు అప్పులయ్యి అప్పుల బారిన పడి చాలా మంది ప్రాణాలు కోల్పోయినారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రోడ్డు మీదకి వచ్చారు వీళ్ళు చేసేటువంటి కథకు. వీళ్ళందరూ ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పి యాప్లు ప్రమోట్ చేసి వీళ్ళ ఫాలోవర్లు చాలా మంది వీళ్ళను నమ్మి ఆ బెట్టింగ్ యాప్స్ లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసి డబ్బులు కోల్పోయారు. చాలా మంది రోడ్డున పడ్డారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీళ్ళందరి పైన ఇప్పుడు కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఏ టైంలో అయినా వీళ్ళు జైలుకు పోవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ.